ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటి నుంచి కూడా వీటి ధరలు భారీగా పెంపు. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోంది. ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ ధరలు పెరగబోతున్నాయి ఏంటి అనేది కూడా ఒకసారి కంప్లీట్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు భూముల ధరలు అయితే పెరిగిపోబోతున్నాయి. జిల్లా కమిటీలు ఆమోదం తెలిపిన రిజిస్ట్రేషన్ విలువల పెంపులు తగ్గింపును మరోమారు పరిశీలించాలని జిల్లా అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఏ ఏ ఊర్లలో ఎంత పెరగబోతుందో కూడా ఒకసారి తెలుసుకుందాము. ఈ మేరకు షెడ్యూల్ కూడా ప్రకటించింది. కొత్త విలువలను రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీ అధికారులు ఈ నెల పదో తారీఖున మరోమారు పరిశీలించాల్సి ఉంటుంది. వీరు ఖరారు చేసిన విలువలను జిల్లా కమిటీలు పదిహేడును పరిశీలిస్తాయి. మరుసటి రోజే ప్రజలకు తెలియపరిచేలాగా వెబ్సైట్లో కూడా పెడతారు. ఇక ఈ నెల ఇరవై నాలుగు వరకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి పరిశీలిస్తారు. ఇరవై ఐదున వీటికి జిల్లా కమిటీలు ఆమోదముద్ర వేస్తాయి. ఇంకా ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్తగా పెరిగిపోయిన రేట్లను, రిజిస్ట్రేషన్ విలువలను కూడా అమల్లోకి తీసుకురావాలని రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ శేషగిరిబాబు జిల్లాలకు తాజాగా పంపిన ఆదేశాల్లో అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పటికే ప్ర తయారైన ప్రతిపాదనలో ముఖ్యాంశాలు ఎక్కడెక్కడ ఏ రేట్లు పెరుగుతున్నాయి చూద్దాం. వైజాగ్, విశాఖపట్నం నగరం చూసుకున్నట్లయితే చదరపు గజం విలువ ఇప్పుడు గజం విలువ డెబ్బై రెండు వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలకి పెంచబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఋషికొండలో ఇరవై ఐదు వేల రూపాయల గజం ఉంది, అది ముప్పై వేలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక గాజువాకలో ఇరవై రెండు వేలు గజం ఉంటే దాన్ని ముప్పై రెండు వేలు అంటే ఆల్మోస్ట్ పదివేలు అయితే పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక ఆసిల్ మెట్టలో డెబ్బై రెండు వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచుతూ ప్రతిపాదించారు. అంటే ఆల్రెడీ ఇవన్నీ కూడా ఇంచుమించు ఫిక్స్ చేశారు. ఏదైనా అభ్యంతరాలు ఉంటే తర్వాత స్వీకరించి అడ్జస్ట్మెంట్స్ చేస్తారు. ఆల్మోస్ట్ ఈ రేట్లు అయితే ఫిక్స్ అనే తెలుస్తుంది. ఇక అలాగే అనకాపల్లి జిల్లా నక్కపల్లి సబ్ రిజిస్ట్రార్ పరిధిలో ప్రస్తుతం నివాస ప్రాంతాల్లో చదరపు గజం మూడు వేలు ఉంది. ఇక్కడ ఐదు వేలు పెంచడానికి ప్రతిపాదించారు. అలాగే కమర్షియల్ ప్రాంతాలు ఏమన్నా షాపింగ్ కాంప్లెక్స్లు ఎలాగా మార్కెట్లు అలాంటి కమర్షియల్ ప్రాంతాల్లో చదరపు గజం విలువ ప్రస్తుతం ఏడు వేలు ఉంది, దాన్ని తొమ్మిది వేలకు పెంచాలని ప్రతిపాదించారు. నక్కపల్లి ప్రాంతంలో ఈ ఏడాది Arcelor Mittal steel plant, bulk drug park పనులు మొదలు కానున్నాయి. భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ విలువలను అయితే పెంచారని చెప్తున్నారు. అలాగే గుంటూరు సంబంధించి చూస్తే లక్ష్మీపురం ప్రధాన రహదారిలో చదరపు గజం విలువ ఎనభై ఐదు వేల నుంచి తొంభై మూడు వేలు, అంటే ఎనభై ఐదు వేలు ఉంది ప్రస్తుతం, దాన్ని తొంభై మూడు వేలు అయితే చేయబోతున్నారు. ఇక అలాగే బృందావన్ గార్డెన్స్లో ఎనభై ఐదు వేలు ఉంది, దాన్ని తొంభై ఐదు వేలు చేయబోతున్నారు. గోరంట్లలో పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచాలని ప్రతిపాదించారు. అలాగే గుజ్జనగుండ్ల చుట్టుగుంట ప్రధాన రహదారి, ఎన్జిఓ కాలనీ ఇతర చోట్ల పెంపు స్వల్పంగా ఉంది. సో ఇక అలాగే తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ పరిధిలో కొత్తగా రహదారులు ఏర్పాటు చేశారు. తిమ్మినాయుడుపాలెం కాటన్ మిల్లు వద్ద గజం స్థలం విలువ పదివేలు ఉంటే ఇప్పుడు దాన్ని పంతొమ్మిది వేలుగా ప్రతిపాదించారు. సో ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే త్వరపడి అయితే కొనుక్కోవచ్చు, ఈ నెల వరకు సమయం అయితే ఉంది. ఫిబ్రవరి ఒకటి నుంచి రేట్లు మారుతాయి కాబట్టి. ఇక యలమండ్యం అన్నాసామిపల్లె పరిధిలో గజం విలువ నాలుగు వేలు కాగా దాన్ని ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఒంగోలు లాయర్పేట తదితక కాలనీలో రహదారుల వెంట వాణిజ్య స్థలాల్లో చదరపు గజం విలువ నలభై ఐదు వేలు ఉంది. ఇప్పుడు దాన్ని నలభై తొమ్మిది వేలు అయితే ప్రతిపాదిస్తున్నారు. ముక్తి నూతలపాడు గ్రామంలో ఎకరా విలువ నలభై లక్షలు ఉండగా నలభై రెండు లక్షలకు, కొప్పోల్లో ఇరవై నాలుగు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షలకే ప్రతిపాదించారు. ఇంక విజయవాడలో పడమట సబ్ రిజిస్ట్రార్ పరిధిలోని పడమట లంకలో ప్రస్తుతం గజం నలభై ఆరు వేలు ఉంటే అది నలభై తొమ్మిది వేలు చేయబోతున్నారు. ఇక ఎంజీ రోడ్లో గజం లక్ష ఆరు వేలు ఉంది, లక్ష పదివేలు అయితే అయ్యే అవకాశం ఉంది. ఇంకా డీటెయిల్డ్గా త్వరలోనే పూర్తిస్థాయి రిపోర్ట్ అయితే రానుంది. సో ఇది ఫిబ్రవరి నుంచి పెరగబోయే ధరలు అయితే కనుక.